PR న్యూస్కి స్వాగతం. 36వ జాతీయ రహదారి భద్రతా మహోత్సవాలలో భాగంగా గురువారం వాగ్దాన్ కార్యక్రమం కందుకూరులో నిర్వహించారు. ఈ కార్యక్రమంను కందుకూరు సబ్ కలెక్టర్ తిరుమాని శ్రీ పూజ పచ్చజెండా ఊపి వాగ్దాన్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. కందుకూరు సబ్ కలెక్టర్ ఆఫీసు నుండి ఎన్టీఆర్ సర్కిల్ గవర్నమెంట్ హాస్పిటల్ వరకు ర్యాలీగా బయలుదేరి ఎన్టీఆర్ సర్కిల్ నందు విద్యార్థిని విద్యార్థులు మానవహారంగా ఏర్పడి జాతీయ రహదారి భద్రతా ప్రతిజ్ఞ చేయడం జరిగింది. అనంతరం సబ్ కలెక్టర్ మాట్లాడుతూ రహదారి భద్రతా నియమాలు, నిబంధనలు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ పాటించి ప్రమాదాలు అరికట్టాలని, ఇందులో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని, తద్వారా అందరికీ అవగాహన కల్పించాలని తెలియజేయడం జరిగింది. ప్రాంతీయ రవాణా శాఖ అధికారి నాగలక్ష్మి మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ రహదారి భద్రతా నియమాలను పాటించాలని, ప్రమాదరహిత సమాజాన్ని నిర్మించాలని, ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా వ్యవహరించి ఎవరూ కూడా ప్రమాదాలు బారిన పడకూడదని సూచించారు. అదేవిధంగా ఎవరైనా నిబంధనలు ఉల్లంఘిస్తే ఎంవీ యాక్ట్ ప్రకారం చట్టపరమైన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. మైనర్లకు వాహనాలు ఇస్తే వారి తల్లిదండ్రులను కూడా బాధ్యులుగా వ్యవహరిస్తూ వారిపై కూడా చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సూచించారు.
దారిలో చాలా మందికి అవగాహన కల్పించి రోడ్ సేఫ్టీ అనేది జనాలకు అలవాటు చేయడానికి మనం చేశాం. వివేకా కాలేజ్ స్టూడెంట్స్ ఈ రోజు మంచి ఉత్సాహంతో, మంచి ఎనర్జీతో, మీ పవర్ తో మొత్తం ఇక్కడికి వచ్చారు. But this is the thing I want to say, ఇంత పవర్, ఇంత ఉత్సాహం, మీరందరూ రేపొద్దున రోడ్స్ మీదకి, వెహికల్స్ మీదలోకి వెళ్తారు. ఇదే పవర్ కంట్రోల్డ్ గా ఉంటే ఎంత ఎఫిషియన్సీ ఉంటుంది. ఇప్పుడు మనం అందరం నడిచి వచ్చాం. ఇలా ఆర్గనైజ్ గా నడిచి రావడం వల్ల ఒక ఎఫెక్ట్ ఉంది. అదే ఒక గుంపులో నడిచి వస్తే ఎవరు చూసేవాళ్ళు కాదు. ఏదైతే కంట్రోల్ ఉందో దాని వల్ల ఎఫెక్ట్ వస్తుంది. మనం బైక్ మీద ఉన్నప్పుడు కూడా దానికి ఒక కంట్రోల్ ఉండాలి, దానికి మనకు ఒక అవగాహన ఉండాలి. మనం ఎలా వెళ్తున్నాం, ఎదుటి వాళ్ళు వస్తున్నప్పుడు మనం ఎలా రియాక్ట్ అవుతున్నాం అనేది ఉండాలి. Both we should have respond and react. ఎవరైనా మన ముందు ఆగారు, వెంటనే పక్కకి జరపడం కాకుండా రెస్పాండ్ అవ్వాలి, వెంటనే థింక్ చేయాలి, ఏం చేయాలి, సైడ్కి తిప్పుకోవాలి, వెనకాల ఏమైనా ఉందా ఇండికేటర్ ఇచ్చుకోవాలి. We have to think on multiple fold. మీరందరూ యంగ్ అండ్ ఇంటెలిజెంట్ కిడ్స్.
మీరందరూ రోడ్ మీదకి వెళ్తారు రేపొద్దున, ప్రాపర్ గా లైసెన్స్ తో అవగాహనతో వెళ్తారు. ఇది మీ ఒక్కరి జాగ్రత్తకే కాదు, మీరు ఏ స్టేజ్ లో ఉన్నారంటే మీ తల్లిదండ్రులు, చుట్టుపక్కల వారు అదే చదువుకున్న పిల్లలు మీరు చెప్తే విందాం అనుకుంటారు. మీ నాన్నగారు కానీ ఎవరైనా హెల్మెట్ లేకుండా వెళ్తుంటే, నాన్న మీరు హెల్మెట్ పెట్టుకొని వెళ్ళండి, సీట్ బెల్ట్ పెట్టుకోండి అని మీరు చెప్తే మీ తల్లిదండ్రులు కానీ చుట్టుపక్కల వాళ్ళు కానీ వింటారు. కాబట్టి ఈ అవగాహన మీకోసమే కాదు, మీరు ఒక క్యాస్కేడ్ లాగా ఉపయోగపడాలి. మీ చుట్టుపక్కల అందరినీ ఎడ్యుకేట్ చేయాలి. సో ఏవైతే మన ఆర్టీఓ గారు ఎంతో ఉత్సాహంగా స్లోగన్స్ చెప్పారో అవన్నీ గుర్తుపెట్టుకోండి. ఆల్కహాల్, ఫోన్, డైవర్షన్స్ వీటన్నిటితో మనం వెహికల్ యూజ్ చేయట్లేదు. ఏ ఎనర్జీ అయినా ఏ పవర్ అయినా కంట్రోల్ ఉన్నంత వరకే దానికి మన ఎఫిషియన్సీ ఉంటుంది. So when you're on car, when you're on bike, every time complete use of mind and efficiency. So all the very best. మీరందరూ రేపటి సిటిజన్స్, రెస్పాన్సిబుల్ సిటిజన్స్ గా, రెస్పాన్సిబుల్ డ్రైవర్స్ గా, రెస్పాన్సిబుల్ ఫ్యామిలీ మెంబర్స్ గా బెటర్ డ్రైవర్స్ ని రెడీ చేయాలని నేను కోరుకుంటున్నాను. Thank you.
So final గా మేడం చెప్పారు చూసారా, ఎంత అద్భుతంగా చెప్పారో. ఖచ్చితంగా ప్రతి ఒక్కరు కూడా వారు చెప్పిన పొల్లు పోకుండా మీరు ఆచరించాలండి. సరే, ఇప్పుడు నేను చెప్తున్నాను, ఏ తల్లిదండ్రులైనా సరే అండర్ ఏజ్ గ్రూప్ వాళ్ళకి కనుక మీరు కనుక డ్రైవింగ్ వాళ్ళకి లైసెన్స్ లేకుండా అండర్ ఏజ్ గ్రూప్ లో కనుక మీరు వెహికల్స్ కనుక ఇచ్చారంటే యాజ్ ఎంవీ యాక్ట్ ప్రకారం అండర్ సెక్షన్ 199 of A ప్రకారం తల్లిదండ్రులకి జైలు శిక్ష ఉంది తెలుసా. మీ అందరూ ఈ రోజు మీ తల్లిదండ్రులు ఖచ్చితంగా ఈ విషయాన్ని షేర్ చేయండి.
నా భారతదేశ భావి పౌరుల భద్రతా రీత్యా అనుదినము రహదారి నియమాలను పాటిస్తూ అందరికీ సూచనలు చేస్తూ ఇతరులను చైతన్యపరుస్తూ వ్యవహరిస్తాను. అంతేకాకుండా ప్రభుత్వం నిర్ణయించిన రహదారి నియమాలను ఎట్టి పరిస్థితులను అతిక్రమించనని, దీనికి నిత్యబద్ధుడై నిత్యబద్ధురాలై ప్రవర్తిస్తానని ఈ రోజున దైవ సాక్షిగా ప్రమాణము చేస్తున్నాను. చేయాలని ఉంచండి. మేమందరం లైసెన్స్ తెచ్చుకున్నాకనే రోడ్ మీదకి మా వెహికల్స్ తో వస్తాము. చూడండి, ప్లెడ్జ్ చేశారు ఇప్పుడు అందరూ. You have to follow. And to all the females, usually you will be far to driving. Usual around 25, 26 వచ్చినప్పుడు మీకు ఎప్పుడైనా అవసరం వచ్చినప్పుడు పూర్ డ్రైవింగ్ స్కిల్స్ ఉంటాయి. మీకు చాలా వీడియోస్ వస్తుంటాయి, women are very bad drivers అని. ఈ స్టీరియోటైప్ మనం మార్చాలి. So you have to learn driving. Driving school కైనా వెళ్ళండి, మీ పేరెంట్స్ తోనైనా వెళ్ళండి, ప్రాపర్ గా నేర్చుకుని డ్రైవింగ్ లైసెన్స్ అప్లై చేసుకుని బీ రెస్పాన్సిబుల్ అండ్ ఎఫిషియెంట్.
ఈ రోజు మనం ఒక వాకథాన్ నిర్వహించడం జరిగింది. జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల భాగంగా మన ఆర్టీఓ గారు నాగలక్ష్మి గారి ఆధ్వర్యంలో నన్ను కూడా గెస్ట్గా పిలువబడ్డారు. సో మనం వివేకా స్కూల్లో కాలేజీకి సంబంధించిన విద్యార్థులందరితో కలిసి ఇక్కడ ఒక వాకథాన్ మన సబ్ కలెక్టర్ ఆఫీస్ నుంచి స్టార్ట్ చేసి ఎన్టీఆర్ సర్కిల్ దాకా ర్యాలీ చేశాము. చాలా మంచి స్లోగన్స్తో, అలానే పిల్లలకి కూడా మంచి ఎడ్యుకేషన్గా ఉపయోగపడుతూ, మనం వచ్చిన దారి మొత్తానికి కూడా జనాలకి చైతన్య పరంగా, ఎడ్యుకేషన్ పరంగా ఉపయోగపడేలాగా ర్యాలీ జరిగింది. ఈ రోజు మనం ఈ స్పీచ్కి యొక్క ఉద్దేశం కూడా ఏంటంటే, మనం ఎవరైతే ఈ మాసోత్సవాల్లో భాగంగా పాల్గొనే వాళ్ళు కానీ, పాల్గొకుండా పాసివ్గా పార్టిసిపేట్ చేసే వాళ్ళు కానీ, దీని యొక్క ముఖ్యత, దీని యొక్క ఇంపార్టెన్స్ అలవాటు చేసుకుని మనం ఫ్యూచర్లో రోడ్ సేఫ్టీ పాటించాలని చెప్పి కోరుకుంటున్నాం. కందుకూరు అనేది మనకి డైరెక్ట్గా హైవేలోకి కనెక్ట్ అవుతుంది. చాలా ప్రాపర్ సీమ్లెస్ హైవే ఉంది కాబట్టి మన పట్టణ ప్రజలు కానీ, మన డివిజన్ ప్రజలు కానీ ప్రాపర్గా రోడ్డు భద్రత పాటిస్తే మనకందరికీ కూడా safe and happy life driving ఉంటుంది. Thank you.
భద్రతా మాసోత్సవాల సందర్భంగా ఈరోజు వాక్థాన్ నిర్వహించామండి కాలేజ్ స్టూడెంట్స్ తో. సో దానికి చీఫ్ గెస్ట్ గా మన మేడం గారిని పిలిచాము. సో వారు వచ్చి సపోర్ట్ ఇచ్చారు. అక్కడ నుంచి 2K అంటే మేడం గారి ఆఫీస్ దగ్గర నుంచి, కలెక్టరేట్ దగ్గర నుంచి కూడా ఇక్కడ ఎన్టీఆర్ సర్కిల్లో దగ్గర వరకు మేము వాక్థాన్ చేసుకుంటూ వచ్చాము 2K. So very హ్యాపీగా స్లోగన్స్ చేసుకుంటూ వచ్చామండి. సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. కాకపోతే ఒకటి, ప్రతి ఒక్కరు కూడా రహదారి భద్రతా నియమాలను తూచా తప్పకుండా పాటిస్తే మనం ఎప్పుడైనా సరే ఈ ప్రమాదాలు ఎదుర్కోకుండా ప్రమాదరహిత జీవితాన్ని అనుభవించే అవకాశం ఖచ్చితంగా ఉంటుందండి. ఎవరైనా సరే పేరెంట్స్ వారి గారాబంతో గనక బైక్స్ ఇచ్చి రోడ్డు మీదకి హ్యాపీగా డ్రైవింగ్ చేసుకుండా ఇస్తే గనక మన ఎంవీ యాక్ట్ ప్రకారం అంటే సెక్షన్ 199 ఆఫ్ ఏ ప్రకారం వారికి ఎవరైతే తల్లిదండ్రులు ఈ బైక్స్ ఇచ్చారో వారికి శిక్షలు ఉన్నాయండి. అదేంటంటే 25,000 రూపీస్ జరిమానా, అలాగే జైలు శిక్ష 3 సంవత్సరాల జైలు శిక్ష ఉంది. కాబట్టి నా కాన్సెప్ట్ ప్రతి ఒక్కరు రహదారి భద్రతల సూచనలు పాటించాలి, ఆచరించాలి. Thank you.